నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం 2014 నుండి 2019 వరకు సొంత స్థలం కలిగి ఇండ్లు నిర్మాణం చేపట్టిన బాధితులకు తక్షణమే బిల్లులు చెల్లించాలని సిపిఐ పిఠాపురం పట్టణ కార్యదర్శి సాకా రామకృష్ణ స్థానిక జగ్గయ్య చెరువులో హౌసింగ్ ఆఫీస్ నందు ఇంజనీరింగ్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ 2014 ఎన్నికలలో అధికారం చేపట్టిన తెలుగుదేశం ప్రభుత్వం సొంత స్థలం కలిగి ఉన్న బాధితులకు పట్టణంలో నివసించు వారికి 2,50,000, పల్లెల్లో నిర్మించుకునే వారికి 3 లక్షలు ప్రకటించగా దరఖాస్తు చేసుకుని ఇండ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని, లోన్ శాంక్షన్ అయిన వారు అప్పులు చేసుకుని ఇండ్లు నిర్మాణం చేపట్టగా 6 సంవత్సరాలు గడిచినా ఇంతవరకు ప్రభుత్వం ప్రకటించిన లోను బిల్లులు చెల్లించకపోవడంతో బాధితులు ఇబ్బందులు గురవుతున్నారని, గత వైసీపీ ప్రభుత్వం ఈ విషయాన్ని అస్సలు పట్టించుకోలేదని, దాని వలన అప్పులు తెచ్చి సొమ్ముకు వడ్డీలు కట్టలేక బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, ఈ కూటమి ప్రభుత్వమైనా ఈ విషయంపై దృష్టి పెట్టి తక్షణమే బిల్లులు చెల్లించాలని, పునాదులు కట్టుకునిన బాధితులు చాలామంది ఉన్నారని, వారి దగ్గర దరఖాస్తులు సేకరించి వారికి కూడా లోన్ ప్రాసెస్ ప్రారంభించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొన్నాడ శ్రీను, పొన్నాడ సావిత్రి, ఒడిసెల శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గత టీడీపీ ప్రభుత్వంలో 2014 నుంచి 2019 వరకు సొంత స్థలం కలిగి గృహ నిర్మాణం చేపట్టిన వారికి లోను అప్పట్లో ప్రభుత్వం లోను మంజూరు చేస్తానని ప్రకటించగా వీళ్ళంతా దరఖాస్తు చేసుకుని ఉన్నారు. దరఖాస్తు చేసుకుని గృహ నిర్మాణం పూర్తయినా కూడా బిల్లులు పడక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అప్పట్లో అప్పు చేసుకుని గృహ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇదిగో పడుతుంది అదిగో పడుతుందని 5 సంవత్సరాలు కాలం గడిచిపోయింది. కానీ ఇప్పుడు ఇంకా ఆ బిల్లులు పడిపోవడంతో అప్పులు బాధపడలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం ఈ విషయంలో అయితే అసలు పట్టించుకోనే లేదు. ఇప్పుడు మరలా చంద్రబాబు నాయుడు గారు కూటమితో అధికారంలోకి వచ్చారు కనుక వీళ్ళ యొక్క బాధలు అర్థం చేసుకుని ఇప్పటికైనా బిల్లులు చెల్లించి వీళ్ళని రుణ విముక్తుల్ని చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఆదేశాల మేరకి ఇప్పటికి ఇంకా చాలామంది పునాదులు కట్టుకుని ప్రభుత్వం సహాయం అందిస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా దరఖాస్తులు త్వర త్వరగా సేకరించి వాళ్ళకు కూడా ఎలిజిబుల్ లిస్టులో పెట్టి లోన్ శాంక్షన్ చేయాలని మేము సిపిఐ తరపు నుంచి డిమాండ్.